Hi viewers, welcome to Universal Talkies. ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్న టాపిక్ ఏంటంటే, రేవంతుడు మరింత శక్తివంతుడయ్యాడా? అంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన స్థానాన్ని మరింత సుస్థిరం చేసుకున్నాడు అనే టాపిక్ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. అంటే ఒక ఉప ఎన్నికలో గెలిచినంత మాత్రాన స్థానం మరింత సుస్థిరం ఎలా అవుతుందని చెప్పి కొంతమందికి అనుమానాలు రావచ్చు. కానీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది ఎంత ప్రతిష్టాత్మకంగా జరిగిందో కూడా మనం చూసాం. అంటే నిజంగానే ఈ ఎన్నికలో ఓటమి చెంది ఉంటే మాత్రం ఖచ్చితంగా అది రేవంత్ రెడ్డికి స్థానాన్ని ఎంతో కొంత కనీసం ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అయినా బలహీనం చేసే పరిస్థితి అయితే ఉండేది. కానీ రేవంత్ రెడ్డి తను స్వయంగా ప్రకటించుకున్నాడు, ఇది తన మా పార్టీకి ప్రభుత్వానికి తనకు ఒక రెఫరెండం లాంటిది అని చెప్పి కూడా ప్రకటించుకొని ఎన్నికల బరిలో దిగి ఘన విజయం సాధించిన నేపథ్యంలో తన స్థానాన్ని మరింత బలోపేతం చేసుకున్నాడని మనం చెప్పక తప్పదు. అంటే ఇదేంటంటే ఇప్పటికి కూడా రేవంత్ రెడ్డిని ఒక కాంగ్రెస్ పార్టీలో అవుట్ సైడర్గా చూసే పరిస్థితి ఉంది నిన్న మొన్నటి వరకు కూడా. కానీ ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో ఆయన ఒంటి చేత్తో పార్టీని గెలిపించిన నేపథ్యంలో అందుకు ఆయన అనుసరించినటువంటి వ్యూహాలు, ఉదాహరణకి అజారుద్దీన్కి మంత్రి పదవికి కట్టబెట్టడం కానీ, ఏఎంఐఎం ఎంఐఎం మద్దతు కూడగట్టుకోవడం కానీ, ఇలాగా చాలా వ్యూహాత్మకంగా ఆయన ముందుకు వెళ్ళి ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఒంటి చేత్తో తానే మొత్తం యంత్రాంగాన్ని అంతా పార్టీ యంత్రాంగాన్ని అంతా నడిపించి గెల గెలవడం అనేది ఇప్పుడు తన స్థానాన్ని ఖచ్చితంగా సుస్థిరం చేస్తుందని మనం చెప్పక తప్పదు. అంటే రేవంత్ రెడ్డి సడన్గా వేరే పార్టీ నుంచి ఈ పార్టీలోకి వచ్చి ఈ ఎలక్షన్ ముందు కేసీఆర్ తోటి కేటీఆర్ తోటి ఎంత ఫైట్ చేస్తున్నా కూడా ముఖ్యమంత్రి అయిపోవడాన్ని కాంగ్రెస్ పార్టీలో చాలామంది సీనియర్స్ జీర్ణించుకోలేకపోవడం మనకు తెలిసిందే. నిన్నగాక మొన్న పార్టీలోకి వచ్చిన అతనికి ముఖ్యమంత్రి పీఠం కట్టబెట్టడం ఏంటి అని చెప్పి చాలా విమర్శలు వచ్చాయి. అయినా కూడా రాహుల్ గాంధీ ఈ విషయంలో చాలా స్థ స్థిరమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు. ఎవరైతే పార్టీని నడిపించి విజయ పదంలోకి తీసుకొచ్చాడో అతనికి పా పగ్గాలు ప్రభుత్వ పగ్గాలు అప్పచెప్పడం సరైన నిర్ణయం అని చెప్పి ఆయన భావించి ఎవరి నుంచి ఇటు ఎన్ని రకాలుగా ఒత్తిళ్ళు వచ్చినా కూడా వాటికి తలగ్గకుండా, వాటిని చెవిని పెట్టుకోకుండా రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టడం మనం చూసాము. ఇప్పుడు ఈ ఉప ఎన్నిక తర్వాత రేవంత్ రెడ్డి తన స్థానాన్ని మరింత సుస్థిరం చేసుకున్నాడు. అంటే ఇంకా స్వ సొంతంగా ఆల్రెడీ ఇప్పుడు టూ ఇయర్స్ అయిపోతుంది, ఇంకొక మూడు సంవత్సరాలు ఆయన అధికారంలో ఉంటాడు. అంటే రాహుల్ గాంధీ కోపం వస్తే సాయంత్రం కల్లా అతని పీఠం కదిలిపోద్ది, అతను ముఖ్యమంత్రిగా రాజీనామా చేయాల్సి వస్తుందని చెప్పి ప్రతిపక్ష పార్టీలు కొన్ని విమర్శలు చేయడం మనం చూసాం. ఒకవేళ నిజంగా ఓడిపోయి ఉన్నా కూడా రేవంత్ రెడ్డిని తక్షణం ముఖ్యమంత్రి పీఠం నుంచి దింపేసేంత సీను పరిస్థితి ఉండేది కాదు. కానీ కొంత ఇదైతే ఉండేది. నిజానికి జూబ్లీ హిల్స్ అనేది బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి సిట్టింగ్ స్థానం. ఆ పా ఆ స్థానం నుంచి మూడోసారి గెలిచినటువంటి మాగంటి గోపీనాథ్ చనిపోవడం వల్ల ఏర్పడినటువంటి ఉప ఎన్నిక. అంటే గెలిచి ఉంటే ఆ స్థానాన్ని రిటైన్ చేసినట్టు, నిలబెట్టుకున్నట్టే ఇది బీఆర్ఎస్ పార్టీ. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చాలా దాదాపు పాతిక వేల ఓట్ల మెజార్టీతోటి నవీన్ యాదవ్ను గెలిపించుకొని రేవంత్ రెడ్డి తన తన సత్తాని మరోసారి చాటుకున్నాడని మనం చెప్పాలి. ఈ పరిణామంతో ఎవరైతే రేవంత్ రెడ్డి విమర్శకులు, అంటే స్వపక్షంలోనే ఉన్నటువంటి కొంతమంది విమర్శకులు కావచ్చు, లేదంటే గిట్టని వాళ్ళు కావచ్చు, ఇంకా రాబోయే మూడేళ్ల వరకు కూడా మాట్లాడే పరిస్థితి అయితే ఉంటుందని చెప్పి మనం అనుకోవాల్సిన అవసరం లేదు. అయితే అట్ the same time ఇప్పుడు ఖైరతాబాద్ కూడా ఉప ఎన్నిక త్వరలో రాబోతుందని చెప్పి రాజకీయ అంచనాలు వెలువడుతున్నాయి. ఎందుకంటే మిగతా ఎవరైతే కాంగ్రెస్ పార్టీ పక్షాన చేరిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వేరే సాంకేతిక కారణాల వల్ల అనర్హత వేటు నుంచి తప్పించుకునే అవకాశం ఉంది. కానీ ఈయన మన దానం నాగేందర్, ఖైరతాబాద్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి దానం నాగేందర్ అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పార్లమెంటుకి పోటీ చేసి ఉన్నాడు కాబట్టి ఆయన మాత్రం వేరే సాకులు చెప్పి తప్పించుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి ఆయన ఖచ్చితంగా రిజైన్ చేయాల్సి ఉంటుంది. అక్కడ ఉప ఎన్నిక అంటే మరొక ఆరు నెలల్లో బహుశా జరిగే పరిస్థితి ఉంటుంది. ఇంకా ఖైరతాబాద్ ఉప ఎన్నికలో కూడా విజయం సాధిస్తే ఇంకా రేవంత్ రెడ్డికి ఇంకా అసలు ఇంకా అసలు ఎట్టి పరిస్థితుల్లో ఇంకా ఆయన గురించి వేరే రకంగా పార్టీ మన పార్టీలోనే వేరే రకంగా మాట్లాడే పరిస్థితి ఉండకపోవచ్చు. అయితే అట్ the same time రాబోయే జి జిహెచ్ఎంసీ ఎలక్షన్ కానీ, హైదరాబాద్ కార్పొరేషన్ ఎలక్షన్ కానీ, లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా తన సత్తాన్ని చాటుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. జనరల్గా లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎప్పుడు కూడా అధికారంలో ఉన్న పార్టీకి కొంచెం అనుకూలంగా ఉంటాయి కాబట్టి అది చాలా వరకు మేనేజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ జిహెచ్ఎంసీ కార్పొరేషన్ మేయర్ ఏదైతే ఉందో, ఎన్నిక ఏదైతే ఉందో అది మాత్రం ఖచ్చితంగా చాలా ప్రతిష్టాత్మకం కాబోతుంది. ఒక యాసిడ్ మళ్ళీ ఒక యాసిడ్ టెస్ట్ లాంటిది అన్నమాట రేవంత్ రెడ్డికి. అందులో కూడా అంటే ముఖ్యంగా గత ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో రూరల్ ప్రాంతాల్లో గెలుచుకుంటూ వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ హైదరాబాద్లో అసలు ప్రభావం చూపించలేకపోవడం మనం చూసాం. ఆ విధంగా కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అనేది చాలా కీలకంగా మారింది. సో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక గెలుచుకున్న రేవంత్ రెడ్డి కార్పొరేషన్ ఎలక్షన్స్లో కూడా తన సత్తా చూపించగలుగుతాడా? అలాగే ఖైరతాబాద్ ఉప ఎన్నికను కూడా నెగ్గించుకోగలుగుతాడా, అందులో కూడా విజయం సాధించగలుగుతాడా, లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా విజయకేతనం ఎగిరి ఎగురవేయించగలుగుతాడా అనే దాన్ని బట్టి రేవంత్ రెడ్డి ఇది ఉంటుంది. అంటే ఈ కొంచెం సెట్ బ్యాక్స్ ఎదురైనా కూడా ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక తర్వాత తనకి నైతికంగానే కాకుండా మామూలుగా కూడా ఎంతో కొంత స్థైర్యం వచ్చే ఉంటుంది రేవంత్ రెడ్డికి. కాబట్టి ఖచ్చితంగా ఈ ఉప ఎన్నిక తర్వాత రేవంత్ రెడ్డి మరింత శక్తివంతుడయ్యాడని మనం చెప్పక తప్పదు.